తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
తిరుపతిలో ఓ గిరిజన యువకుడిపై అత్యంత దారుణంగా దాడి చేసినటువంటి ఘటన ప్రస్తుతం పొలిటికల్గా టర్న్ తీసుకుంది. అటు వైసీపీ నేతలైతే మాత్రం దాడి చేసినటువంటి వ్యక్తి జనసేన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్తూనే, అటు టీడీపీ నేతలు, జనసేన నేతలు వచ్చి వైసీపీకి సంబంధించినటువంటి అనిల్ రెడ్డి అనే వ్యక్తి సమక్షంలోనే దాడి జరిగిందని చెప్పి చెప్తున్నారు. సో ఇది మొత్తం కూడా పొలిటికల్గా టర్న్ తీసుకోవడంతో పోలీసులు కూడా దీనిపైన యాక్షన్ ప్లాన్ స్టార్ట్ చేశారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అనిల్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నటువంటి నేపథ్యంలోనే Anil Reddy Wife ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం అసలు ఏం జరిగిందో. మా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా పోలీసులు? ఏమని చెప్పి తీసుకెళ్లారు మీ భర్త?
ప్రస్తుతం అయితే ఏమీ చెప్పలేదు. నిన్న మార్నింగ్ వచ్చి యాక్చువల్‌గా జగ్గు బైక్ రెంటల్స్‌లో ఈ అబ్బాయి ఎవరైతే అక్యూజ్ ఉన్నారో అతన్ని అక్కడ పెట్టారు. వాళ్ళు ఇక్కడ ఈస్ట్ పోలీస్ స్టేషన్‌కి సబ్మిట్ చేసినప్పుడు మా ఆయన ఎవరైతే అనిల్ కేస్ రాసుకొని పేపర్‌లో ఇక్కడికి రావడం జరిగింది. ఆ అబ్బాయి వద్దు నా భవిష్యత్తు పాడైపోతది. ఇక్కడొద్దు నా బయటెళ్ళి మాట్లాడుకుందామని కాళ్ళు పట్టుకొని అడుక్కోంగా మేము ఆఫీస్ దగ్గరకు తీసుకెళ్ళాం. ఈ అబ్బాయిని అంతకుముందే చిత్తూరులో కొంతమంది మనుషులు దర్శనాలు చేపిస్తామనేసి టీడీపీ వాళ్ళ తరపున దర్శనాలు ఇవి జాబ్స్ టీటీడీలో తీసిస్తామని చెప్పి ఆ అబ్బాయి 3 to 4 lakhs వాళ్ళ దగ్గర తీసుకున్నారంట. రైల్వే స్టేషన్‌లో ఈ అబ్బాయిని ఫాలో అవుతూ వాళ్ళు చిత్తూరులో వాళ్ళు వెంటనే మేము ఆఫీస్ తీసుకుపోగా ఇక్కడ అబ్బాయిని ఫాలో అవుతూ వెంటనే వెనకాల వచ్చి ఆ అబ్బాయిని కొట్టడం జరిగింది అంతే.
ఎవరు కొట్టారు?
చిత్తూరు నుంచి కొంతమంది పిల్లలు వచ్చారు. ఆ అబ్బాయి అక్యూజ్ ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి ఫేక్ అదే జాబ్స్ తీసిస్తామని చెప్పి దర్శనాలు పెట్టిస్తామని 3 to 4 lakhs తీసుకున్నారు. ఎవరు ఆ అక్యూజ్ అబ్బాయి వాళ్ళ దగ్గర తీసుకున్నారు. వాళ్ళు డబ్బులు రాలేదనేసి ఆ అబ్బాయిని కొట్టడం జరిగింది.
అంటే ఆ వీడియోలో అనిల్ రెడ్డి కనిపిస్తున్నారు, ఆయన ఎందుకు అక్కడ ఉన్నారు?
అది యాక్చువల్‌గా కొట్టొద్దు అని ఆపడానికి మాత్రమే ప్రయత్నం చేశాడు. కొట్టొద్దని చెప్పడంతో తర్వాత వచ్చి ఎవరైతే చిత్తూరు నుంచి వచ్చారో వాళ్ళు ఏం చేశారంటే వీడియోస్ తీసి అబ్బాయిని కొట్టడము, ఎవరైతే అబ్బాయి పేరెంట్స్ ఉన్నారో అక్యూజ్ వాళ్ళ పేరెంట్స్‌కి వాళ్ళకి ఫార్వర్డ్ చేశారు వీడియోస్ తీసి. అంటే మీ అబ్బాయిని ఇలా కొడుతున్నాము, మా డబ్బులు మాకు తెచ్చి, మేమైతే డబ్బులు అది వదులుకుందాం అనేసి అనుకున్నాం. మాకు 10,000 కావాలి, అది ఇచ్చేసేయండి, మీరు ఏమన్నా చేసుకోండి అని మాత్రమే మా హస్బెండ్ చెప్పారు. కాకపోతే మేము ఆఫీస్కి వచ్చి చేయడంతో అనిల్ని అక్యూజ్ చేశారు అంతే.
అంటే బైక్ రెంటల్కి అనిల్ రెడ్డికి ఏం సంబంధం? ఆయన ఏమన్నా దాంట్లో పార్ట్నర్షిప్?
బైక్ రెంటల్ వచ్చి యాక్చువల్గా మాది, మా హస్బెండ్ది. మా హస్బెండ్ నడుపుతున్నారు. ఎవరైతే మేనేజర్ ఉన్నారో ఆ అబ్బాయికి కాల్ చేశారు జగ్గు బైక్ రెంటల్స్ వాళ్ళు. పలానా అబ్బాయి అక్యూజ్ అబ్బాయి ఇక్కడ ఉన్నారు, ఈస్ట్కి సబ్మిట్ చేశామని వాళ్ళ మనిషిని ఒక అబ్బాయిని ఇక్కడికి పంపించారు. మా ఆయన వెంటనే అది లెటర్ రాసుకొని వచ్చారు పోలీస్ స్టేషన్లో ఇవ్వడానికి.
ఆ లెటర్ రాసుకొని ఇవ్వడానికి ఆ అబ్బాయి కాళ్ళు మీద పడి వద్దు నా భవిష్యత్తు పాడైపోతుంది, సపరేట్గా వెళ్ళి మాట్లాడుకుందాం, నీ డబ్బులు నేను చేర్చేస్తానని చిత్తూరు నుంచి మనుషులు వచ్చి ఆ అబ్బాయిని ఫాలో చేశారు. ఆల్రెడీ రైల్వే స్టేషన్ నుంచి ఫాలో అవుతున్నారు అబ్బాయిని. వాళ్ళు వచ్చి రావడం రావడం కొట్టారు అబ్బాయిని.
సో అనిల్ రెడ్డి ఫాదర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాము. సార్, ఏంటి ఓవరాల్ గా ఇప్పుడు అరెస్ట్ చేశారు కదా, పోలీసులు ఏం చెప్తున్నారు మీరు?
మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నామండి. పోలీసు వాళ్ళు మాకు న్యాయం జరుగుతుందని మాకు నమ్మకం లేదు. నేను ఉదయాన్నే వాళ్ళు వచ్చింది కానీ మా అబ్బాయి వచ్చి కంప్లైంట్ పెట్టాలని వచ్చే లోపల ఇక్కడి నుంటే వాడు కాళ్ళు పట్టుకోవటం, ఆనింటి వెళ్ళిపోవటం, ఆఫీస్ కాడికి రా అని చెప్పాడు, డబ్బులు ఇస్తానన్నాడు. ఆఫీస్ కాడికి పోదామంటే ఆఫీస్లో ఎంటర్ అయ్యేటప్పుడు వాళ్ళు ఒకే తూరు ఒక 40-50 మంది వచ్చి ఒకే తూరు పడిపోయినారు ఆఫీస్ లోపల. ఫోన్ పట్టుకొని కొట్టేశారు. మా అబ్బాయి అప్పుడే వచ్చి లోపలికి వచ్చాడు, కొట్టదు కొట్టని చేయి అడ్డం పెట్టాడు. వాడు కొట్టాడని ఇటుగా వీళ్ళు చెప్తున్నారు. దాంట్లో ఎక్కడా లేదు, మీరు వీడియోలు చూడండి, ఎక్కడా కానీ లేదు. మా అబ్బాయి అట్టోడు కాదు. ఒకటి 10 రూపాయలు ఇచ్చేవాడికి ఒకటి ఇచ్చేసేది. మాకు ఆ డబ్బు పోయినా బాధ లేదు, మాకు అవసరం లేదు. వాడు కాళ్ళు పట్టుకునే దానికి వాడు కొంచెం కొంచెం కూల్ అయ్యి అంత లోపల వాళ్ళు వచ్చి కొట్టడం జరిగింది. జరిగిన తర్వాత మాకు న్యాయం జరగలేదు. జరిగింది
ఇంకో స్టేట్మెంట్ కూడా ఇది పార్టీకి సంబంధం లేదు. బైక్ రెంటల్ అనేది ఇది పర్సనల్, మాది ఒక బిజినెస్. అది మాత్రం కరుణాకర్ రెడ్డి గారికి అభినయ్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేదు, అది మాత్రం వాస్తవం. వీళ్ళు టీడీపీ కూటమి ప్రభుత్వం జనసేన వాళ్ళు మాత్రమే ఈయన మీద కక్ష కట్టి పగ కట్టి మరి ఈ కేసు ఫైల్ చేయడం జరిగింది. వాంటెడ్గా చేశారు.
వాంటెడ్గా చేశారు, ఇది వాంటెడ్గా చేశారు కూటమి ప్రభుత్వం, జనసేన, టీడీపీ, బీజేపీ
అంటే దీనిపైన హోమ్ మినిస్టర్ వరకు కూడా వెళ్ళింది, ఆమె కూడా రెస్పాండ్ అయ్యారు కదా.
వెళ్ళిందని ఇప్పుడే చెప్పారండి మాకు. హోమ్ మినిస్టర్ అక్కడి నుంచి రావటం, ఫోన్ రావటం, కేసు ఫైల్ చేయాలి, ఎట్ చేస్తారు మాకు తెలియదు, అబ్బాయిని ఎట్టన్నా కేసు ఇరికించాలనే దీంట్లో ఉండాలి డిపార్ట్మెంట్.
సో ఆ వీడియోలో ఉండింది అనిల్ రెడ్డి కాదు, బైక్ రెంటల్ నడిపిస్తుండగా అక్కడ ఒక వ్యక్తి, పవన్ అనేటువంటి వ్యక్తి బైక్ని రెంట్కి తీసుకున్నాడు. అయితే దాదాపు కొన్ని రోజుల పాటు కనిపించకపోవడంతో మేము ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్కి వచ్చాము. సో ఈ క్రమంలోనే ఆ అబ్బాయిని కొంతమంది అజ్ఞాత వ్యక్తులు బంధించి ఉండగా అనిల్ రెడ్డి కాపాడే ప్రయత్నం చేశాడనే విషయాలు కుటుంబ సభ్యులు చెప్తున్నారు. కాకపోతే ఆ వీడియోలో కనిపిస్తున్నటువంటి విధంగా అనిల్ రెడ్డి ఆ గ్యాంగ్ మొత్తం కూడా అక్కడ అబ్బాయిని కొడుతున్నటువంటి వీడియో బయటకు రావడంతో ప్రస్తుతం అది సంచలనంగా మారింది. దానిపైనే పోలీసులు అరెస్ట్ చేసినట్టయితే పోలీస్ వర్షన్ చెప్తున్నప్పటికీ కూడా అటు కుటుంబ సభ్యులు వీళ్ళు మాత్రం పార్టీలకి సంబంధం లేకపోయినా దీన్ని పార్టీలో ఇన్వాల్వ్ చేస్తున్నారు, అది మా సొంత బిజినెస్లో భాగమే, సో దానిపైనే నా భర్తను అరెస్ట్ చేశారు తప్ప ఇది పార్టీలో ఎటువంటి భాగస్వామ్యం కాదు అనే విషయాలు కూడా చెప్పుకొని వస్తున్నారు. ఫైనల్గా అనిల్ రెడ్డిని అయితే అరెస్ట్ చేశారు, కానీ దాడి చేసినటువంటి జగ్గారెడ్డి అదే రకంగానే మరికొంతమందిని ఐడెంటిఫై చేసేటువంటి ప్రయత్నం చేయబోతున్నారు. దాంతోపాటు కూడా ఇప్పుడు ఎవరైతే పవన్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడో అతను ప్రస్తుతం ఆచూకీ ఎక్కడ కూడా కనిపించలేదు. వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు వచ్చారు, పోలీస్ స్టేషన్లో ఉండి కంప్లైంట్ ఇస్తున్నారు, వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. కానీ ప్రస్తుతం పవన్ ఆచూకీ మాత్రం కనిపించడం లేదు. సో మిగతా వాళ్ళని అరెస్ట్ చేశారు కాబట్టి పోలీసులు విచారణలో ఏం తేలబోతుందో, ఎలా ఎటువంటి కేసులు పెట్టబోతున్నారో చూడాల్సినటువంటి అంశంగా మారింది.
రూమ్లో బంధించి వాడిని కొడతా ఆ వీడియోలు మా ఊరు వాళ్ళకి అందరికీ సెండ్ చేశారు. సెండ్ చేసి మా ఆయన ఫోన్ చేసి మీ అబ్బాయిని ఇలా రూమ్ లో బంధించాము, మాకు డబ్బులు 5 లక్షలు డిమాండ్ చేశారు సార్. 5 లక్షలు నిన్న సాయంత్రం 5 గంటలకు డబ్బులు ఇస్తేనే మీ అబ్బాయిని పంపిస్తాము, లేకంటే బాడీని చంపేసి కిడ్నీలు అమ్ముకొని బాడీని మీకు పార్సల్ చేసి పంపిస్తామని డిమాండ్ చేశారు. అది ఎవరనేసి మాకు తెలియదు సార్. అందుకని ఇక్కడ మేము పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేసుకోవడానికి వచ్చాము.
ఆ నెంబర్ ఉందమ్మా మీ దగ్గర ఇప్పుడు?
ఒక్కోసారి ఒక్కో నెంబర్లు చేస్తున్నాం సార్, ఒక నెంబర్ నుండి రాలేదు, ఒక్కొక్కరికి ఒక్కో నెంబర్ నుండి చేస్తున్నారు. వాళ్ళు ఎవరైనా తెలియదు సార్ మాకు. నాకైతే తెలియదు సార్, వీళ్ళకందరికీ సార్ వాళ్ళకి తెలుసు, నాకైతే వాళ్ళు ఎవరనేసి తెలియదు.
పక్కన కూర్చున్నట్టు ఆ వీడియోలో ఉన్నది. దాన్ని మా సోర్సెస్ ద్వారా గుర్తిస్తే అందులో కొడుతున్న వ్యక్తి దినేష్ అని, పక్కన కూర్చున్న వ్యక్తి అనిల్ రెడ్డి అని తెలిసింది. ఈ అనిల్ రెడ్డి భూమా కరుణాకర్ రెడ్డి గారి దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్నాడని తెలిసింది. తర్వాత ఆ కొడుతున్న వ్యక్తి దినేష్ అని, ఎవరైతే బాధించబడుతున్నాడో ఆ యువకుడు పవన్ అని, అతనిది పులిచెర్ల మండలం మువ్వల చెరువు గ్రామం అని తెలిసింది.
ఆడ మాట్లాడే ఉన్నది చూడు, పంపించేసి.
తర్వాత ఈ ఎవరైతే కొడుతున్నారో వారి కోసం పార్టీస్ని పంపించడం జరిగింది.
వాళ్ళ ఫాదర్.
తర్వాత అనిల్ రెడ్డిని, తర్వాత జగ్గారెడ్డిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇక దినేష్ కోసం ఒక పార్టీని పంపించాము. ఈ పవన్ వీరిని పవన్ కోసం విచారించగా నిన్న ఉదయం 9 గంటలకి రైల్వే స్టేషన్ దగ్గర అదుపులోకి తీసుకొని ఈ అనిల్ రెడ్డి ఆఫీస్కి తీసుకొని పోయినట్లు, ఆ ఆఫీసులో వారికి మోటార్ సైకిల్ వాళ్ళ దగ్గర బాడుకు తీసుకొని దాని రెంట్ కానీ మోటార్ సైకిల్ కానీ రిటర్న్ ఇవ్వలేదనే నెపంతో అతన్ని బాగా కొట్టి బాధించడం జరిగింది. ఈ సబ్సిక్వెంట్గా ఈ పవన్ ఫాదరు వీళ్ళతో మాట్లాడి వీళ్ళకి డబ్బులు ఇస్తానని అష్యూరెన్స్ ఫోన్లో ఇస్తే పవన్ని వదిలిపెట్టామని వీళ్ళు చెప్తున్నారు. పవన్ కోసం గాలిస్తున్నాము, పవన్ త్వరలో ట్రేస్ చేస్తాము.
సార్, అయితే పవన్ కూడా గతంలో ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పేసి మోసం చేశాడు అని చెప్పేసి కూడా.
అది ఇంకా విచారిస్తున్నాము. అది దినేష్ వీళ్ళంతా తెలిస్తే ఇప్పుడు మనకు అనిల్ రెడ్డి, మన దగ్గర జగ్గారెడ్డి ఉన్నారు. వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఈ ఇద్దరికి ఈ motor cycle riders and rentals అనే ఆఫీసులు ఉన్నాయి. వాళ్ళ దగ్గర మోటార్ సైకిల్ తీసుకొని ఆ మోటార్ సైకిల్ని రిటర్న్ ఇవ్వలేదు కాబట్టి అతన్ని వాళ్ళ ఆఫీసులో బంధించి ఆ మోటార్ సైకిల్ కోసం వాళ్ళు విచారించామని చెప్తున్నారు. ఇంకా దినేష్ వస్తే ఆ దినేష్ ఎందుకు కొడుతున్నాడు, దానికి కారణం ఏంటి అనేది మనకు తెలుస్తుంది.
కాంట్రాక్ట్ విషయమై సంతకాలు పెట్టమని అనేసి పదవి చేసి కొట్టినారనేసి సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. అనిల్ రెడ్డి కాంట్రాక్ట్ విషయంలో సంతకాలు పెట్టడం అనేసి
మనకున్న సమాచారం మేరకు ఈ వీళ్ళ దగ్గర మోటార్ సైకిళ్ళు తీసుకొని అది రిటర్న్ ఇవ్వలేదనేది మనకున్న సమాచారం. ముద్దాయిలు చెప్పిన దాన్ని బట్టి మనకి పవన్ వస్తే అసలు ఏంటి సమాచారము, ఎందుకు వాళ్ళు బంధించారు అనేది మనం పవన్ ట్రేస్ చేసుకోగలిగితే అది తెలుస్తుంది.
ఎన్ని మంది కొట్టారు సార్? ఎన్ని మంది కలిపి కొట్టారు? ఎన్ని మంది కలిసి కొట్టారు?
ఒక్కరే, మనకున్న వీడియోలో కొట్టిండేది దినేష్ ఒక్కడే కొట్టిండేది.
అనిల్ రెడ్డి కూడా కొట్టేదానికి వచ్చున్నాడు, ముందు ఏమైనా కొట్టాడంట.
సరే సార్, ఇప్పుడు
అనిల్ రెడ్డి కూడా కట్టి తీసుకుని కొట్టేదానికి వచ్చాడు. కానీ వీడియోలు
వీడియోలో అది అనిల్ రెడ్డి కొట్టినట్లు లేదు, కానీ కొట్టిండొచ్చు, ముందు కొట్టిండొచ్చు.
అదే.
ఇంకా పవన్ మనకి ఎక్కడుండేది తెలియలేదు.
సరే, ఉన్నారు.
చూస్తామండి. ఇంకా పవన్ అయితే మాకు ఇంకా తెలియదు.